Hello all, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. తెల్లవారు ఆరు గంటలకే ఇక్కడ సూర్యుడు అయితే వచ్చేస్తాడు ఎండాకాలం. ఇది నా ఫస్ట్ వ్లాగ్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎవ్రీడే రొటీన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ రోజు రొటీన్ అయితే చూసేద్దాం మనం. సో స్టార్టింగ్ స్టార్టింగ్ మనకి ఫస్ట్ కిచెన్ క్లీన్గా ఉంటే ఇల్లంతా క్లీన్గా ఉన్నట్టే కదా. ఎండాకాలమైనా చలికాలమైనా ఇక్కడ twenty four by seven hot water and cool water రెండు వస్తాయి. టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది. ఇక్కడ పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ అవుతున్నాయి. సమ్మర్ హాలిడేస్లో కూడా మనం పిల్లల్ని కాసేపు స్కూల్కి పంపించవచ్చు. ఇంకా జాబ్లు ఇద్దరు చేసిన వాళ్ళు అయితే ఫుల్ డే స్కూల్కి అయితే పంపించవచ్చు. కానీ మేమైతే ప్రజెంట్ హాఫ్ డేనే పంపిస్తున్నాము. నా చేతితో కలిపితే అదేంటో తెలీదు, అంత టేస్టీగా అయితే రాదు. లెమన్ అండ్ హనీ మా హస్బెండ్ అయితే చాలా బాగా కలుపుతారు. ఇంకో క్యాండిడేట్ అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. సో బ్రష్ చేయాలంటే రోజు మాకు బద్ధకమే. దిశాని చబ్బీగా చేయడానికైతే నేను ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటాను. సో కర్డ్ రైస్ అయితే ఇచ్చాను ప్రజెంట్. అండ్ తన బ్రేక్ అయితే నేను బ్లూబెర్రీస్ అండ్ క్యాష్యూస్ అయితే ప్యాక్ చేస్తున్నాను. So after summer holidays Disha కూడా వాళ్ళ అన్నయ్యతోనే కలిసి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇద్దరిని ఒకేసారి అయితే స్కూల్కి డ్రాప్ చేసేయచ్చు. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను సూజీతోని ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసాను. క్యాష్యూస్ అండ్ గ్రౌండ్ నట్స్ వేసేసి మంచిగా.
ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి అయితే మనకి సపరేట్గా స్పేస్ ఉండదు. సో ఇలా స్టాండ్స్ మీద ఆరేసుకుంటాము.
పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేస్తే ఇంకా రోజంతటి పని అయిపోయినంత హ్యాపీగా ఉంటుంది కదా.
ఇక్కడ అగరబత్తులు, హారతులు ఇవన్నీ వెలిగిస్తే సైరన్లు మోగేస్తాయని చెప్పి నేను వెలిగించడమే మానేశాను జర్మనీ వచ్చిన తర్వాత. దీపం ఒక్కటే, అది కూడా లైటర్తో వెలిగించాల్సి వస్తుంది. మరి ఏం చేస్తాం, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం కూడా అలా అడ్జస్ట్ అయిపోవడమే. కొత్తగా ఎవరైనా జర్మనీ రావాలనుకుంటే వాళ్ళకి నేను ఇచ్చే ఒక బెస్ట్ సజెషన్ ఏంటంటే లాంగ్వేజ్ అయితే నేర్చుకొని రండి. నాకు ఇక్కడ లాంగ్వేజ్ రాక ఎటువంటి జాబ్కి ఆపర్చునిటీస్ లేవు. అట్ the same time నేనైతే ఇప్పుడు ఎవ్రీడే లాంగ్వేజ్ కోర్స్ అయితే నేర్చుకుంటున్నాను ఆన్లైన్. సో క్లాస్ అయిపోగానే మా బాబు దగ్గరికి అయితే వెళ్ళాలి. సో బయటికి వచ్చేటప్పుడే ఇక్కడ మనం గార్బేజ్ అయితే పాడేస్తాము. అంటే ప్రత్యేకించి రావచ్చు, బట్ కాకపోతే పనిలో పని అయిపోతుంది కదా అని చెప్పి. సో ఇక్కడ చెత్త డిఫరెంట్ డిఫరెంట్గా పడేయాలి. బయో అంతా ఒక దాంట్లో, ప్లాస్టిక్ ఒక దాంట్లో, పేపర్ ఒక దాంట్లో. సో టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. బాబుని పికప్ చేసుకునే టైం అయిపోయింది. సో స్కూల్కి అయితే వెళ్తున్నాం మనం. హాలిడేస్లో ఈ హాఫ్ డే స్కూల్ కూడా పెట్టకపోతే ఇంకా నన్ను ఫుల్గా ఆట ఆడించేస్తారు ఇంట్లోనైతే. అది ఒకటే రీజన్ కాదు, కాకపోతే వాళ్ళకి కూడా మార్నింగ్ నుంచి ఇంట్లో అదే మన మొహాలు చూసి ఉండాలంటే చాలా బోర్గా ఉంటుంది కదా. సో వాళ్ళకి ఫ్రెండ్స్ని కలిసినట్టు ఉంటుంది, at the same time half day తెలియకుండా గడిచిపోద్ది. అండ్ లంచ్ కోసం అయితే రెడ్ దాల్ ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఫుడ్ తిన్నాక కాసేపు రిలాక్స్ అవుదాం అంటే అస్సలు ఒప్పుకోలేదు మా వాళ్ళు. తినేసిన వెంటనే టూ టూ థర్టీ అయింది. సో సైకిల్ అయితే రైడ్ చేయాలనిపిస్తుంది అంటే బయటికి తీసుకొని వచ్చాను. దిశ బేబీకి అయితే ఈ గేమ్ ఆడాలనిపిస్తుందంట, నన్ను అయితే జాయిన్ అవ్వమని అడిగింది. ఏ గేమ్ అయినా కాసేపే కదా టాలరేట్ చేస్తారు మనోళ్ళు. ఆ గేమ్ నచ్చలేదంట దిశ బేబీ. సో బయటకైతే షటిల్ బ్యాట్స్ పట్టుకొని వచ్చాము మా ఇంటి back side. So evening six thirty అయితే అవుతుంది. ఇంకా మా పాపకైతే ఏదైనా యాక్టివిటీ చేయాలనిపిస్తుంది అని అంటే నేనైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేయమని చెప్పాను. వాళ్ళది బుల్లి ఫ్రిడ్జ్ ఉంటుంది, ఆ ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసుకోమని చెప్పాను. సో నైట్కి అయితే నేను పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఇదే సింపుల్గా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది కదా. So yummy yummy paneer fried రైస్ని అయితే ఎంజాయ్ చేసాము. పేరెంట్స్కి అయితే బెస్ట్ టైం అనే చెప్పాలి, ఎందుకంటే పిల్లలు పడుకుంటే మనకు ఉండే ప్రశాంతత వేరే లెవెల్ అసలు. మా డైలీ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే please do like, share and comment. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉన్నా కూడా ప్లీజ్ నాకు చెప్పండి. మీ సజెషన్స్ అండ్ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్.